హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా చిన్నత్తయ్య అయితే వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామని రోజులు, వారాలు, నెలలు లెక్క పెట్టుకుంటూనే ఉన్నారండి. ఫైనల్గా మేము విజయవాడ బయలుదేరబోతున్నాము. అసలు ఎందుకు ఏంటి అని చెప్పి కూడా నేను మీతోటి షేర్ చేస్తాను. అండ్ ఈ జర్నీలో మా వారు రావడం లేదండి, మేము మాత్రమే వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళతో పాటు నేను హవి కూడా వెళ్తున్నాము. వెళ్ళడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ అనేది మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే తెలుస్తుంది. సో ఇంకా బాబుతోటి జర్నీ కాబట్టి నేను నైట్ టైం ట్రైన్ అయితే అస్సలు బుక్ చేయొద్దని చెప్పాను. అందుకని మార్నింగ్ మార్నింగ్ ట్రైనే బుక్ చేశారు. ఇంకా ఈ ఆ ముందు రోజు ఈవినింగ్ అయితే ఇంకా లగేజ్ ప్యాక్ చేద్దామని బ్యాగ్స్ అన్నీ కూడా తీస్తున్నాము. ఇంక ఇందులో ఫస్ట్ ఒక సంచి తీశాను కదా, అందులో అన్నీ కూడాను అవి చిన్నప్పుడు బట్టలు క్యూట్ క్యూట్గా ఉండే అన్నీ కూడా నేను దాచిపెట్టుకున్నాను, మెమరీస్ కింద ఉంటాయి. బాబు పెరిగిపోయినా సరే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క మంత్లో నాకు ఏ అయితే బాగా నచ్చినాయో అవన్నీ కూడా పక్కన పెట్టుకుని ఒక సంచిలో పెట్టుకున్నాను. ఇంకా అవి అంత ట్రాలీ పైన ఉంది. ఇప్పుడు అన్నీ కూడా తీసి కింద పెట్టుకున్నాము, కావాల్సినవి తీసుకుందామని చెప్పి. ట్రాలీ కొత్తగా ఉంది హవికి, అసలు చూడండి దానిలో కూర్చొని ఆడతాడంట. నిన్న వ్లాగ్ పెట్టాను కదా నేను, మూవీకి వెళ్ళిన వ్లాగ్, ఆ కంటిన్యూషనే ఇంకా నాకు చాలా లెంత్ అయిపోతుందని ఇది సపరేట్గా పెడుతున్నాను. అంటే నేను ఊరు వెళ్ళేటప్పుడు ఎలాగా అన్నీ సర్దుకుంటాను, ఇల్లంతా ఎలా నీట్గా చేసుకుంటాను, అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. సో మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడు మేము ఫస్ట్ నుంచి ఇలాగే తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇలాగా. ఇంకా జ్యువెలరీ బాక్స్ కూడా ఇక్కడే ఉంది, తీసుకొని వెళ్తున్నాను. ఎప్పుడు ఏ ఫంక్షన్ అంటారు, ఎప్పుడు ఏ పూజలు అంటారో తెలియదు కాబట్టి జ్యువెలరీ బాక్స్ మాత్రం మనతోనే ఉండాలి. ఈ జ్యువెలరీ బాక్స్ శారీకి వచ్చింది. ఆ శారీ బాక్స్ని ఇట్లా నేను అన్ని సీజెడ్ జ్యువెలరీస్ అవి ఉంటాయి కదా, హారమ్స్, వాటికి కన్వర్ట్ చేసుకున్నాను. సో ఏంటంటే పాడవకుండా ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా బట్టలు అయితే ఒక్కోటి ఒక్కోటి తీస్తూ ఉన్నాను. అసలు నాకైతే చాలా కన్ఫ్యూజన్ అండి. అది కాక బాబు హవి పుట్టాక చాలా లగేజ్ బాబుకి అయిపోద్ది అనమాట. బాబు డైపర్స్ అని, బాబు మెడిసిన్స్ అండ్ హాస్పిటల్ ఫైల్స్ కూడా క్యారీ చేయాలి. ఎందుకంటే మేము ఎప్పుడైతే తీసుకెళ్ళామో అప్పుడే ఏదో ఒక ఇబ్బంది పడతాడు, వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అందుకని ఇక బాబు బట్టలే ఎక్కువగా ఉంటాయి, చాలా క్యారీ చేస్తూ ఉంటాను. ఇంకా అలాగా ఇంకా నాకు కావాల్సిన అబ్బా చాలా కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది నాకైతే ఈ లగేజ్ సర్దడానికి. అదివరకు అయితే ఏముండేది కాదు, చాలా ఈజీ, మనకు ఒక ఫోర్ ఫైవ్ పేర్స్ తీసుకొని అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు విజయవాడలో కూడా నాకు ఎక్కువగా డ్రెస్సులు లేవు, ఇంక ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళాలి. అంటే నేను డెలివరీ అయిపోయినాక కొంచెం ఒళ్ళది రావడం వల్ల అందుకని ఇంక ఇప్పుడైతే ఏం పట్టమన్నమాట. కొత్తగా కూడా నేను తొందరగా కొనడం లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది. ఇక ఒక్కోటి ఒక్కోటి ఆలోచిస్తా తీస్తూ ఉన్నాను. ఇక్కడ మా వారైతే ఈ మెడిసిన్స్లో ఏమేమి అవసరం ఉన్నాయి, ఏమేమి అవసరం లేదో అవన్నీ తీస్తున్నారు. మన హవి గారు చూశారు కదా, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడనమాట. ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి, అక్కడ అత్తయ్య వాళ్ళు లగేజ్ సర్దుకుంటున్నారు, ఇక్కడ మేము లగేజ్ సర్దుకుంటున్నాము. అనుకోకుండా అత్తయ్య వాళ్ళు నెల వారం అయితే ఉండిపోయారనమాట. ఇంక ఫైనల్గా వెళ్ళిపోతున్నారు విజయవాడ. అమ్మయ్య అనుకుంటారు వాళ్ళు, ఎందుకంటే అక్కడంతా చుట్టాలని ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, మామయ్య కూడా ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. అలాగా ఎంతైనా మనకు అలవాటైన ప్లేస్లో ఉన్నంత ఫ్రీడము ఇంకో చోట ఉండదు కదా. ఇప్పుడు నేనైనా విజయవాడ వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే వారం పది రోజులకి అమ్మ ఇంటికి వెళ్ళిపోవాలి ఇంటికి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది ఎవరికైనా అంతే. ఇంకా మెయిన్గా బాబు బట్టలేనండి చాలా తీస్తాను, ఎందుకంటే బాబుకి ఎక్కువ అవసరం అవుతాయి కాబట్టి అని చెప్పి. ఇక అటు ఇటు అటు ఇటు తిరిగి తెగ ఆడుకుంటున్నాడు. లగేజ్ సర్దడం అంటే పెద్ద టాస్కే, మళ్ళీ ఇవన్నీ మోసుకొని తీసుకెళ్ళాలి. అది కాక ఈసారి కారులో వెళ్ళడం లేదు, ట్రైన్కే వెళ్తున్నాము. అండ్ నేను చెప్పాను కదా మార్నింగ్ ట్రైనే బుక్ చేయమని చెప్పాను, ఎందుకంటే చాలా ఇబ్బంది పెట్టాడు పోయినసారి కూడా, నైట్ అంతా పడుకోనివ్వలేదు. మళ్ళీ నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయలేను. ఇంకా అత్తయ్య మామయ్య వాళ్ళు కాసేపు హ్యాండిల్ చేయలే చేయగలరు కానీ చాలాసేపు అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది. నేను కూడా ఎక్కువసేపు హ్యాండిల్ చేయలేను. అది కాక ట్రైన్లో నైట్ అందరు పడుకొని ఉంటారు, ఇలా ఏడుస్తూ ఉంటే వాళ్ళకు కూడా చిరాగ్గా అనిపిస్తుంది కదా. అందుకని ఇక్కడ వాళ్ళ నాన్న క్యాబ్ పెడితే అంతా రూమ్లోకి వెళ్ళి చూపిస్తూ ఉన్నాడనమాట. కాసేపు చూపించడం, మళ్ళీ కాసేపు ఇది చేయడం, మళ్ళీ ఇటు రావడం అటు రావడం. చూడండి ఆ క్యాప్ కాసేపే ఉంచుకుంటాడు, ఎక్కువసేపే ఉంచుకోడు. సరే పద ఫోటోలు తీసుకుందాం అని చెప్పి మా అత్తయ్య అన్నారా, అంతలోపే తీసేశాడు అనమాట, అస్సలు ఉంచుకోలేదు. ఇంక సరేలే అని మళ్ళీ వచ్చి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. అయితే ఎప్పుడైనా కానీ మేము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు లగేజ్ అనేది మా వారే సర్దుతారండి. ఏంటి అంటే ఆయన నీట్గా సర్దుతారనమాట. నేను నేను కుక్కాను అనుకోండి ఒక నాలుగైదు లగేజీలు అవుతాయి. అందుకని ఆయన అనుకోండి ఫస్ట్ నుంచి ఇలా ట్రావెలింగ్ అలవాటయ్యి అలవాటయ్యి ఎప్పుడైనా కానీ అట్లాగే చెప్తారనమాట, నువ్వన్నీ తీసి పక్కన పెట్టి ఉంచు నేనే సర్దుతాను అని చెప్పి అయితే చెప్తారు. అందుకే నేను నాకు కావాల్సినవన్నీ కూడా సర్ది పెట్టుకుంటాను. చూసారు కదా ఇల్లు మొత్తం పీకి పాకాన్ని పెట్టినట్టు అరలో అన్నీ తీసి బెడ్ మీద కింద పక్కన అన్ని వైపులా వేశాను. చాలానే అయిపోయాయి. ఇంకా శారీస్ అయితే ఏం తీసుకెళ్ళడం లేదు, శారీస్ ఏం వేసుకోను కాబట్టి ఎక్కువ డ్రెస్సులే తీసుకొని వెళ్తున్నాను. ఫీడింగ్ కొన్ని, ఇంకా నార్మల్ డ్రెస్సెస్ అలాగా అన్నీ కూడా తీసుకొని వెళ్తున్నాను. కానీ చిన్నపిల్లలతో లాంగ్ జర్నీ అంటే అంత ఈజీ కాదండి. వాళ్ళు ఆ ట్రైన్లో ఒక చోట ఉండరు, కదులుతూ ఉంటారు, గొడవ గొడవ చేస్తారు, ఇంట్లోలా ఫ్రీడమ్ ఉండదు. అది కాక చాలామంది ఉంటారు, చూస్తూ ఉంటారు అల్లరి క్యూట్నెస్ని అది ఇది చాలా ఉంటాయి. పిల్లలతోటి చాలా చాలా కష్టమండి జర్నీలు. కానీ తప్పదు, మనం ఎక్కడికి వెళ్ళకుండా ఉండలేం కదా, ఇంకా అలాగా వెళ్ళాలి తప్పదు అని చెప్పి అయితే ఇంక వెళ్తున్నాము. ఇంక మా వారైతే రావడం లేదండి. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీరు నెక్స్ట్ వీడియోస్లో చూడొచ్చు. నిన్నైతే నేను చెప్పాను కదా కామెంట్స్ అనేవి చదువుతూ ఉంటానని చెప్పి. ఇంకా నా గాయత్రి నల్లగోత్ల అనే తనైతే చాలా నైస్ ఐడియా అక్క, చాలా బాగుంది అని చెప్పింది. ట్రెండ్స్ వాళ్ళు కూడా చాలా అందరూ కూడా చాలా మంచిగా కామెంట్స్ పెట్టారు. మీ ఒపీనియన్స్ అనేవి షేర్ చేసినందుకు చాలా చాలా thank you. మీరందరూ నన్ను పాజిటివ్గా సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. నిజంగా నేను మీకు ఎప్పటికీ గ్రేట్ఫుల్గా నేను ఎప్పటికీ గ్రేట్ఫుల్గా ఉంటాను ఈ విషయంలో.
కళ్ళజోడు నాన్న.
ఏంటి?
ఏళ్ళు కూడా ఎత్తేస్తున్నాయి.
కిస్ పెట్టు మరి, కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
అమ్మో నాకు కూడా పెట్టు, అప్పుడు నాన్న తీసుకు. మేము చేసి పెట్టుకున్న పిండి వంటలు ఇంకా కొన్ని సరుకులు పాడైపోయి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను తీసుకొని వెళ్ళిపోతున్నాను. అంటే కొన్ని డేస్ ఉండం కాబట్టి పాడైపోతాయి. అండ్ తీపి గవ్వలు, చక్రాలు అన్నీ కూడా అన్నీ ఖాళీ చేసేసాను. అన్నీ ఖాళీ చేసి చిన్న బాక్స్లో వేసేసుకొని వేరుశనగ పప్పులు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నీట్గా వేయించి పెట్టేసుకుంటే పురుగు అనేది పట్టకుండా ఉంటే చాలా రోజులైతే ఉంటాయి అని చెప్పి అలా సర్దుకుంటున్నాను. చాలా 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 అంట్లు వచ్చాయి. చూసారు కదా, షింక్ పైకి వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇవన్నీ నిదానంగా సర్దాలి.
అది ఇందులో పోయింది
బ్యాగులు బట్టలు అయితే సర్దేశాం కానీ ఈ సరుకులన్నీ సర్దలేదు.
చిన్నగా
ఇంక ఇవన్నీ ఇక్కడ అవసరం లేదు, మా వారు వాడరు, ఇంకా అవసరం లేని అన్నీ తీసుకెళ్తున్నాము.
దానికి.
ఇంకా చక్రాలు అవి మాత్రము మా వారికి ఉంచేస్తున్నాను. ఇంక ఈ స్వీట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాము. మా వారు తినే మాత్రం మా వారికి ఉంచుతాను. అంటే ఆయన కొంచెము ఈ చక్రాలు ఇలాంటివి ఇష్టపడతారు కాబట్టి అలా అయితే ఉంచేసి వేరుశనగ పప్పులు కూడా నేను వచ్చేదాకా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలని ఇలా వేపుకుంటున్నాను. ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు నేను ఇలాగే చేస్తాను. ఇంకా పోపు దినుసుల డబ్బాలు అన్నీ అయిపోయాయి, ఖాళీ అయిపోయాయి. ఎప్పుడైనా మా వారు వంట చేసుకోవాలి అంటే అవన్నీ వెతుక్కొని చేసుకోవాలంటే వాళ్ళు వర్క్ చేసి ఇబ్బంది పడతారు కాబట్టి ఇవన్నీ కూడా చక్కగా ఫిల్ చేసి పెట్టేస్తున్నాను. ఎప్పుడైనా వంట చేసుకోవాలి అనిపిస్తే కనుక ఇక్కడ ఇది ఉంది, అక్కడ అది ఉందని చెప్పి వెళ్తానన్నమాట. సో ఎప్పుడైనా వండుకుంటారు, వంట వచ్చు కాబట్టి పప్పు అని ఏదో ఒకటి వండుకుంటారు. రోజు వండుకోలేకపోయినా కుదిరినప్పుడైనా వండుకుంటారు కదా నా ఆశతోటి ఇవన్నీ ఫిల్ చేసి పెట్టుకుంటానన్నమాట. సో నేను వచ్చినా నాకు ఇబ్బంది ఉండదు కదా, ఇంక మనం వెళ్ళేటప్పుడు ఇవన్నీ చక్కగా అమర్చి వెళ్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదు. కానీ నిజంగా మా వారైతే చాలా ఫీల్ అయ్యారు. నాకు చాలా చాలా బాధగా అనిపించింది. కానీ తప్పదు, నేను వెళ్ళాల్సిందే ఊరు, అందుకే ఇంకా వెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ స్టాండ్ కూడా ఖాళీ చేసుకుంటున్నాను. ఇంకా టీవీలో ఏమో సినిమా పాటలు పెడితే హవి గారు చూస్తూ ఉన్నారు. అత్తే రెస్పాన్సిబిలిటీ అనమాట హవి గారిని చూసుకోవడం అంటే, ఆడిపించడము, ఫుడ్ పెట్టడం అదంతా. ఇప్పుడు నాకు చాలా పని ఉంది కాబట్టి నేను బాబుని చూస్తూ కూర్చుంటే ఇదంతా పని వాళ్ళు చేయలేరు కాబట్టి పిల్లోడిని వాళ్ళకి ఇచ్చేసి నేనైతే పనులు చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడంతా కూడా చాలా బొమ్మలు పేరుకుపోయి ఉన్నాయి పిల్లోడివి. ఇంకా ఆడుతున్నాడు కదా అని అలా అలా చాలా చేసేసాము. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి లోపల మాకు వాషింగ్ మిషన్ డబ్బా ఒకటి ఉంది కదా, దానిలో అయితే అంతా పెట్టేసి అక్కడ నీట్గా చేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇంకా షింకులో అంట్లు తోముదామని చెప్పి ఇంకా అంతా రెడీ చేసుకున్నాక మా చిన్నత్తయ్య వద్దులే నేను తోముతాను, నువ్వు పని చేసుకో, ఇంకా చాలా పని ఉంది కదా అని చెప్పారు. ఇంక ఇక్కడ అంతా కూడా కౌంటర్ టాప్ మళ్ళీ ఇన్నాళ్ళకి క్లీన్ అయిందనమాట. రోజైతే ఇక్కడ అంతా బకెట్లు చక్రాలు అయ్యి చాలా ఉండిపోయినాయి. ఈరోజు మళ్ళీ ఖాళీ అయిపోయింది, ఇంకేం లేవు, అన్నము కూర అవి తప్ప ఇంకేం లేవు ఇక్కడ.
ఇంకా అదంతా కూడా నీట్గా కడిగేసుకు తుడిచేసుకుంటున్నాను. నేను ఒక పక్కన తుడుచుకుంటూనే ఉన్నాను. అటు పక్కన వేరుశనగపప్పులు సిమ్లో వేపుకుంటున్నాను. హైలో పెడితే మాడిపోతాయి కానీ లోనైతే ఉడకవు కాబట్టి సిమ్లో పెట్టుకొని చిన్నగా చేసుకుంటా పనులు చేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నత్తయ్య అలాగే తోముతా ఉన్నారు. నేను అన్నాను కొన్ని తోము వదిలేయండి నేను తోముతా ఉన్నాను. ఇంతలోపు నా నా పనులు నాకు అవుతానే ఉన్నాయి. లాస్ట్కి మా చిన్నత్తయ్య అన్నీ తోమేశారనమాట. ఇదిగోండి బొమ్మలన్నీ తీసుకెళ్ళి లోన్ అయితే పెట్టేసుకుంటున్నాను. మా అత్తయ్య తిప్పలు తిప్పలు కదా, అన్నం పెట్టాలంటే ఒక గంట అయినా పడుతుందండి. ఇంత చిన్న ఇంత పిల్లోడు మా ఆరేడు నెలల పిల్లలు తిన్నంత ఫుడ్ కూడా తిండు. మీరు నమ్మినా నమ్మపోయినా మాకు నిజంగా చాలా బెంగండి. వాటర్ తాగడు, ఫుడ్ తిండు, ఏం తినడు. ఏంటో మరి పిల్లోడు అసలు. ఇంకా ఎన్నిసార్లు అనుకున్నా మన చేతిలో లేదు కదా. ఇంకా తన బాబు అంతే. ఇక మా అత్తయ్య తిప్పలు తిప్పలు కాదు. ఇంకా నేనైతే మాత్రం ఇల్లంతా నీట్గా సర్దుకొని వెళ్తాను. ఎప్పుడైనా కానీ ఊరెళ్ళేటప్పుడు మనం నీట్గా సర్దుకొని వెళ్తే వచ్చినాక మనకే బాగుంటుంది. ఇప్పుడు మగవాళ్ళు ఉన్నా సరే వాళ్ళు ఏం చేయరు కదా, వాళ్ళ వర్క్ ఏంటో వాళ్ళు ఏంటో అన్నట్టు ఉంటారు కానీ ఏముండదు కదా. ఎంతైనా ఆడది లేని ఇల్లు ఎలా ఉంటుందో ఎవరికైనా తెలుస్తుంది. ఇక ముందు ఈ టీవీ ఏరియా అంతా కూడా నీట్గా చేసేసుకొని ఈ మంచము ఇవన్నీ కూడా తర్వాత తీసేస్తారు. ఇక్కడ వేసింది కదా టీవీ పక్కన మంచము, అది అసలు పైకి ఎత్తి పెట్టి ఉంచుతాం అటువైపు. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఉన్నారని చెప్పి అది వేసి ఉంచుతున్నాము. చెరొక మంచం మీద పడుకుంటారు అత్తయ్య చిన్న అత్తయ్య అని చెప్పి. ఇక బాబు వాళ్ళు కూడా కింద కూర్చోలేరు కాబట్టి అలాగా ఇక అన్నీ నీట్గా సర్దేసుకుంటే అదొక ఇదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మనము ట్రైన్లో వెళ్ళడానికి ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కానీ ఇవన్నీ పెట్టుకుంటే అవ్వదు. ఇల్లు చండాలంగా ఉంటే నాకు నచ్చదు. అందుకని మా వారికి కూడా కొంచెం మంచిగా ఉండాలి అని చెప్పి అనుకుంటాను. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అంతే. అసలు ఎంత పని ఉంటుందో కదండి ఆడవాళ్ళకి, అసలు నిజంగా అస్సలు బ్రేకే ఉండదు. ఏంటో మరి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంక అంతా అయిపోయినాక నాకు ఫైనల్గా ఈ మంచం మీద కూడా చాలా ఉండిపోయాయి. ఇంకా ఆ మంచం మీదే చూస్తున్నా. ఇక్కడ చూసారు కదా, నన్ను ఎత్తుకోమని చెప్పి పిలిచాడు, నేను పట్టించుకోలేదంట, అరుస్తున్నాడు. అది కాక అక్కడ ట్రైపాడ్ ఉందన్నమాట. ట్రైపాడ్ కోసం ఏడుపు, ట్రైపాడ్ని పీకి పడేయడానికి. ఇంక ఇక్కడ మంచం మీద చాలా న్యూస్ పేపర్స్ ఉండిపోయాయి. మామయ్య రోజు చదువుతూ ఉంటారు కదా, ఇంకా న్యూస్ పేపర్స్ అన్నీ అలాగా పెట్టేసుకున్నారు. ఇంకా అవన్నీ కూడా ర్యాక్స్లో అంతా పెట్టేస్తాను. ఇప్పుడు మావయ్య మా వారు అయితే బయటికి వెళ్ళారండి, కొన్ని కావాల్సిన సరుకులు అవి తేవాలైతే వాళ్ళు వెళ్ళారు. ఇంకా మేము ఇంట్లో ఆడవాళ్ళమే ఉన్నాం కాబట్టి పనులు అనేవి వాళ్ళు వచ్చేలోపు గబగబా చేసుకుందాం. వాళ్ళు ఉన్నప్పుడు పనులు అవ్వవండి, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు కూడా పనులు చేసుకుంటూ ఉంటే బాగోదు కదా. మ్యాక్సిమం నేను అందుకే వీకెండ్స్లో ఎక్కువ పనులేం పెట్టుకోను. సో కొంచెం టైం అనేది స్పెండ్ చేస్తూ ఉండాలి కదా అని చెప్పి అనుకుంటాము. మా వారు కూడా వీకెండ్లోనే ఈ పనులు పెట్టుకోవాలా అంటూ ఉంటారనమాట. సో ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేసే వీకెండ్స్ వాళ్ళు ఉన్నప్పుడే కాబట్టి వాళ్ళకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం మేము కూడా. ఇంక ఇక్కడ మంచం కూడా క్లీన్గా దులిపేసుకొని దుప్పటి అది కూడా వేసేసుకుంటున్నాను.
సో ఇక్కడతో మ్యాక్సిమం ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకొకసారి ఇల్లు ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇదంతా అయ్యేలోపు మా చిన్నత్తయ్య చాలా చాలా సద్ తోమేశారనమాట. చాలా వచ్చేసాయి. అంటే చక్రాలు, చకోడీలు, మేము చేసిన పిండి వంటలు అన్నీ ఇంకా పాత ఏమన్నా ఉంటే అన్నీ తీసి ఖాళీ చేయడం, అలాగా బాక్సుల్లో వేరే దానిలో పోసుకొని మేము తీసుకెళ్ళడానికి అలాగా ఫుల్ అంట్లు అయిపోయాయి అన్నమాట మాకు. ఇక అదంతా అయినాక ఇదిగోండి మా అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్ళి కూర్చున్నారు. నేను అన్నాను చల్లగా ఉంది కదా లోనికి వచ్చేసేయండి అని చెప్పి ఇంక నేనైతే ఇంక ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇక మా అత్తయ్య అవి వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చినాక ఇంక ఇదంతా చేసుకుంటా కూర్చున్నాం అనమాట. మీరు కూడా ఊరెళ్ళే ముందు ఇలాగే పనులు చేసుకుంటారా ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అందరు ఇంతే ఉంటారులేండి. చూసారు కదా అంట్లు అయితే ఎంత ఎత్తుకొచ్చాయో. స్టాండ్ పెట్టేసినాక అంత ఎత్తుకు మళ్ళీ నేనే పేర్చాను అనమాట. రేపు మార్నింగ్ సర్దుకునేటప్పుడు నీట్గా ఒక్కోటి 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 తీసి సర్దాలి. స్టాండ్ సరిపోతే ఇక్కడ అన్ని బకెట్లు, క్యాన్లు అన్ని బార్లు ఇచ్చి పెట్టాము. చూడండి ఎన్ని అయినాయో, ఎన్ని అంట్లు అయినాయో. ఇంక వేరుశనగ పప్పులు కూడా వేయించేసి ఓ బాక్స్లో పెట్టాను. వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టకూడదు కాబట్టి బాగా చల్లగా నాకైతే మూత పెడతాను. ఇంకా ఇంకా పెండింగ్ ఏంటి అంటే నాకు ఇంట్లో ఉన్న పని sink and gas stove clean చేసుకోవడమే. ఇంక అంతకుమించి ఏ పని లేదు. ఇంకా గ్యాస్ కూడా నీట్గా రుద్దేసుకుంటే ఇంకా అయిపోయినట్టే, ఫ్రెష్గా ఉంటుంది. రేపు మార్నింగ్ వంట చేస్తావు కదా, ఇప్పుడు ఎందుకు రుద్దుతున్నావు, రేపు మళ్ళీ రుద్దుకోవచ్చుగా అన్నారు అత్తయ్య. ఇప్పుడు బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, రేపు ఊరికి పై పైన కడుక్కున్నా సరిపోతుంది కదా అని అనుకున్నాను. అయితే ఐడియా నాకు రాలేదు. ఒక పని అయిపోతుంది, ఇల్లంతా నీట్గా అయిపోతుంది కదా, ఇది కూడా అయిపోతుందిలే అనుకున్నాను. ఇంకా రేపు మార్నింగ్ అంత ఉండదన్నమాట, ఎక్కువగా ఉండకుండా సరిపోతుంది. సో అలాగా ఇంక ఇలాగా నా ఇల్లు క్లీనింగ్ అంతా జరుగుతూ ఉందండి. అసలు నేను ఊరు ఎందుకు వెళ్తున్నాను, అది మా వారిని ఎందుకు వదిలేసి వెళ్తున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళబోతున్నాను అనేది ఊరికే గెస్ట్ చేసి కామెంట్ చేయండి, చూద్దాము ఎంతమంది కరెక్ట్ చెప్తారో చూస్తాను. ఇక్కడ డిమార్ట్లో తీసుకొచ్చాం కదా ఇవి, ఇదైతే బాగా యూజ్ అయింది. చక్కగా నీట్గా తుడవగానే భలే ఆరిపోయింది. మనము మామూలు క్లాత్తో తుడిచినా కూడా అంత బాగా ఇది అవ్వట్లేదు. ఇది మైక్రో ఫైబరా మరేమో, దీని మెటీరియల్ నాకు తెలియదు. చాలా మంచిగా అబ్జర్వ్ చేసుకుంది, చాలా నీట్గా ఉంది. గ్యాస్ స్టవ్ కూడా చక్కగా ఆరిపోతే తుడ కడగగానే భలే అనిపించింది నాకు. ఇక అలా తుడుస్తా చూస్తున్నాను అనమాట, చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పి. సో ఇంకా డిన్నర్ డిన్నర్ అయితే చేయలేదు ఆ రోజు. ఇంకా వాళ్ళు బయటకైతే వెళ్ళారని చెప్పాం కదా, చపాతీలు తీసుకొని రమ్మని చెప్పాము, పప్పు ఉంది ఇంకా చపాతీలు తీసుకొచ్చేసేయండి అని చెప్పాము. ఇంకేం అన్నం కూరలు ఏం వండుకునే పని లేదు, అన్నం కూడా కొంచెం ఉంది. ఎలాగో ఇవాళ ఆ రోజు శనివారం కాబట్టి అత్తయ్య వాళ్ళు అన్నం అయితే తిన అన్నం తినరు నైట్కి, అందుకని చెప్పి వాళ్ళకి చెప్పాము. వాళ్ళైతే ఇంకా రాలేదు, అప్పటికే ఎయిట్ పైన అయింది. నాకైతే ఫుల్ ఆకలేసింది. ఇంక మా వారికి కాల్ చేస్తే వస్తున్నామని చెప్పారు. ఇంకా చిన్నగా షాపింగ్ కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని వచ్చారు.
మా వారు కొన్ని చెప్పులు చెప్పులు అవి కూడా కొనుక్కున్నారనమాట. ఇంక ఇంట్లో కావాల్సిన సరుకులు ఇదిగోండి పూజకి మఖానా బాబుకి అండ్ ఎక్సో సోపు అవన్నీ కూడా తీసుకొచ్చారు. బాగా మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలి బాబుకైతే మాత్రము. సో ఈ పాలు ఈ ఫుడ్ కాకుండా మంచి హెల్తీ ఫుడ్ పెడితే వాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు కదా. ఈ మకానా డీమార్ట్లోనే బాగుంటున్నాయి. విజయవాడలో మామయ్య బయట తీసుకొచ్చారండి. అసలు అన్నీ కొన్ని బాగున్నాయి, కొన్ని చిన్నగా గింజల్లాగా ఉన్నాయి, అస్సలు బాగాలేదు, మనీ వేస్ట్ అయిపోయినాయి మాకు. అందుకే నేను డీమార్ట్లోనే తీసుకురండి అని చెప్పాను. ఇంకా అవే తీసుకొచ్చారు. ఇదిగోండి మా వారు చెప్పులు కూడా కొనుక్కున్నారు. ఈసారి మోడల్ మార్చారు, చాలా బాగున్నాయి అనిపించింది నాకు. ఇంకా సరే అని చెప్పి ఇంకా చపాతీలు తీసుకొచ్చారు. ఇంకా అయితే కాల్ చేయాలి. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, అసలు ఎంత ఆకలి అవుతుందో. బియ్యం కూడా అయిపోయాయి. ఇంకా బియ్యం కూడా తీసుకొచ్చారు ఒక ఫైవ్ కేజీస్ దాకా. మా వారే ఉంటారు కదా వాడుకుంటారులే అని చెప్పి ఇంకా అలాగా ఇంకా మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. రేపు ఎన్నింటికి ట్రైన్, ఎన్నింటికి లెగవాలి, రేపు ఏం వంట చేసుకోవాలి అది ఇది అని చెప్పి. సో ట్రైన్ జర్నీలో మీరు ఎక్కువగా ఇంట్లో ఫుడ్ ప్రిఫర్ చేస్తారా, లేదంటే బయట ఫుడ్ ప్రిపేర్ ప్రిఫర్ చేస్తారా, లేదు ఇంట్లో ఫుడ్ అంటే అసలు ఏమేమి కుక్ చేసుకుంటారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక ఇక్కడ నేనైతే గబగబా చపాతీలు కాలుస్తున్నాను. అందరు తింటారు కదా, అందరికీ ఫుల్ ఆకలి అవుతుంది. ఇక ఫుల్గా పని ఉన్నప్పుడు భలే ఆకలి అవుతుంది కదా. అది కాక ఎయిట్ థర్టీ అయిపోయింది. మేము మ్యాక్సిమం సెవెన్ థర్టీ ఎయిట్ లోపు తింటాము. అలాంటిది ఆ రోజు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. నాకైతే భలే ఆకలేసిందిలేండి. సరే ఇంక బాబుని చూస్తూ ఉంటారు కదా, నేనైతే గబగబా కాల్ చేస్తా అన్నాను. ఇంక అందరు వరుసనే తినేస్తారు కదా అని చెప్పి ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. ఆ ప్యాకెట్లో ఒక పది చపాతీలు ఉన్నాయి. ఇంక మాకు సరిపోతాయిలేండి ఐదుగురికి. అలాగే తినేసాము. ఎలాగో మా అత్తయ్య వాళ్ళు ఎక్కువ తినరండి, రెండు చపాతీ ఒక దోశ అలా మూడు ఇడ్లీ అంత కొంచెం కొంచెం అన్నం అలా తింటారనమాట వాళ్ళందరూ. ఎక్కువ వండినా వేస్ట్ అయిపోతాయి. నేనైతే కొంచెం తింటానులేండి, అంటే బాబుతోటి ఫీడింగ్ తోటి ఉంటాను కాబట్టి. సో ఫైనల్గా మేము తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. అందరు తింటూ ఉన్నారు. ఇంకా లగేజ్ సర్దేశాం కానీ ఇక్కడ చూసారు కదా చిందర వందరగా ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ కూడా సర్దుకోవాలి. ఇవన్నీ సర్దుకొని పడుకునేసరికి నాకు ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా అయిపోయింది ఆ రోజు. బాబు తొందరగానే పడుకున్నాడు. ఇంక మేము డిన్నర్ కంప్లీట్ చేసాము. ఇంతేనండి వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.